పేషెంట్, డాక్టర్ నన్ను ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తారు అని అడిగాడు. డాక్టర్, నా అప్పులన్నీ తీరిన తరువాత నాయనా అన్నాడు. భర్త, కళ్యాణి నీకు డైమండ్ నెక్లెస్ కొందామనుకుంటున్నాను అన్నాడు. భార్య, అవునా, డబ్బులు ఎక్కడవండి అని అడిగింది. భర్త, అనుకుంటున్నానంతే అన్నాడు. ఇంటర్వ్యూలో నిరుద్యోగిని అడిగాడు ఇంటర్వ్యూ అధికారి, బీటెక్ పాస్ అయి 3 సంవత్సరాలు అవుతుంది, ఇన్నేళ్ళు ఏం చేశావు అని. ఈ 3 సంవత్సరాలు హైటెక్లో తిరిగి అనుభవం సంపాదించాను సార్ అన్నాడు నిరుద్యోగి. రాజయ్య, ఏం చేస్తున్నావు రంగయ్య అని అడిగాడు. రంగయ్య, ఓడల మీద వ్యాపారం చేస్తున్నాను అని చెప్పాడు. రాజయ్య, అయితే బండ్లు కొనుక్కొని రెడీగా పెట్టుకోండి అన్నాడు. రంగయ్య, ఎందుకు అని అడిగాడు. రాజయ్య, ఓడలు బండ్లు, బండ్లు ఓడలు అవుతాయంటారుగా అందుకని అన్నాడు. అత్త, ఈ జన్మలో మా అమ్మాయి దొరికింది, వచ్చే జన్మలో మీకు ఎలా పుట్టాలని ఉంది అని అడిగింది అల్లుణ్ణి. అల్లుడు గారు, బొద్దింక లేక బల్లిలాగా పుట్టాలని ఉంది అత్తయ్య అన్నాడు. అత్త, అదేం వింత కోరిక అల్లుడు అని అడిగింది. అల్లుడు, మీ కూతురు భయపడేది వాటికే కదా అత్తయ్య, అందుకే వచ్చే జన్మలోనైనా భయపెట్టాలని ఆశగా ఉంది నాకు అన్నాడు. ఓ తల్లి కూతురు రైల్లో ప్రయాణం చేస్తున్నారు. రైలు సరిగ్గా ప్లాట్ఫామ్ మీదకొచ్చి ఆగింది. 5 నిమిషాల తరువాత తల్లితో కూతురు బోగీలోంచి బయటకు చూస్తూ అంది, అమ్మా, అక్కడ బెంచి మీద కూర్చున్న ఉంగరాల జుట్టు కుర్రోడు నన్ను చూసి నవ్వుతూ వెకిలి చేష్టలు చేస్తున్నాడు. ఈ కుర్రాళ్ళంతా అంతేనమ్మా, అయినా నువ్వు అసలు వాడి మొహం వైపు చూడకు, వాడు నిన్ను చూడడం మానేస్తాడు అంది తల్లి. కాసేపటి తర్వాత మళ్ళీ కూతురు అంది, ఆ కుర్రాడు ఇంకా నన్నే చూస్తున్నాడమ్మా అని. నిన్నటు చూడవద్దని చెప్పానుగా అంది తల్లి. నేను చూడడం లేదు, కానీ తను మాత్రం నన్ను చూస్తున్నాడు చెప్పింది కూతురు. మీరు మరీ మరీ బలహీనంగా ఉన్నారు, ఏం తింటున్నారు అని అడిగాడు డాక్టర్ ఒక భర్తని. భర్త, తిట్లు తింటున్నాను డాక్టర్ అని చెప్పాడు.